గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురుం. భగవద్గీత 14వ అధ్యాయము 18వ శ్లోకం. ఊర్ధ్వం గచ్చంతి సత్వస్థ మధ్యే తిష్టంతి రాజసాః జఘన్యగుణవృత్తిస్థ అధో గచ్చంతి తామసాః. జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఇది జీవితానికి మరణానికి సంబంధించిన విషయం. ఏం కావాలనేది మనమే ఫిక్స్ చేసుకోవాలి. మన చావు ఎలా ఉండాలనేది మనమే ఫిక్స్ చేసుకోవాలి. ఎవరు చూడొచ్చారో, ఎప్పుడేం జరుగుతుందో మనకి తెలుసా? మనకి తెలియకపోవచ్చు. కానీ ఇలా ఉండాలి అని డిజైన్ చేసుకోవడం మన చేతిలోనే ఉంది. కాబట్టి జాగ్రత్తగా గమనించండి. సత్వగుణ స్థితులు స్వర్గాది ఊర్ధ్వలోకములకు పోవదురు. రజోగుణ స్థితులైన మానవులు అంటే రాజస గుణముతో ఉండేవాళ్ళు మధ్యలోకము అంటే మానవ లోకములోనే ఉండెదరు. అంటే మరలా మరలా మానవ లోకంలోనే పుడతారు భూమి మీద. తమోగుణ కార్యరూపములైన నిద్ర, ప్రమాద, ఆలస్యాదులు వీటి యందు స్థితులైన వారు అధోగతిని అంటే కీటక పశు పక్ష్యాదియోనులను పొందెదరు, నరకమునకు వెళ్ళెదరు. స్పష్టంగా పరమాత్ముడే చెప్తున్నాడు. ఏమంటే ఈ లోకాలన్నీ ఉన్నాయా? ఇదంతా నిజమేనా? చనిపోయినాక ఎవరు చూశారు? మనం చూడనంత మాత్రాన లేవని కాదు కదా. కన్ను కొంత దూరం వరకు మాత్రమే చూడగలుగుతుంది. భౌతికమైన చక్షులకి కొంత పరిమితి ఉంది. మనకి కనిపించేంత వరకే మనం చూడగలుగుతాం. అంటే అంతే ఉంది, ఏమీ లేదనా? మనకి కనిపించినవి మనం చూడలేనివి అన్నీ లేవని కాదు కదా. మనకి చూడగలిగే శక్తి కొంతవరకే ఉంది. కొన్నిటినే మనం చూడగలం, కొంత పరిధి వరకు చూడగలం. అవునా? ఊర్ధ్వలోకాలు అధోలోకాలు అన్నీ ఉన్నాయి. మరణాంతరము కూడా ఒక అనుభవం ఉంది. పాపం పుణ్యాలు అనుభవించాలా అక్కర్లేదా? మరణించడానికి పూర్వము ప్రాణి కోరికలకు, ఆలోచనలకు, స్వభావానికి, మనస్తత్వానికి, వ్యామోహానికి తగ్గట్లుగా మరలా జన్మ ఉంది. మనం చూడలేదు, మనకి తెలియదు, మనం నేర్చుకోలేదు, లేదంటే మన పెద్దలు చెప్పుండ్రు. కొన్ని అన్ని మతాల్లో వాళ్ళు వాళ్ళకి లేదు అనే ఒక కాన్సెప్ట్ రాసుకున్నారు, లేదనే చెప్తారు వాళ్ళు. ఓకే, మనకి ఉంది, ఉందనే దర్శనాలు ఉన్నాయి. ఎన్నోసార్లు సైంటిఫికల్గా కూడా నిరూపించబడింది. వాటికి సంబంధించి గొప్ప గొప్ప రీసెర్చ్లు చేసిన సైంటిస్టులు కూడా ఒప్పుకుంటున్నారు పునర్జన్మ సిద్ధాంతాన్ని. ఎప్పుడు పోతామో తెలియకపోయినా ఎలా పోవాలో డిసైడ్ చేసుకుని అలా డిజైన్ చేసుకోవడం మన చేతుల్లోనే ఉంది. అప్పుడు మనం చక్కగా అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అవునా కదా చెప్పండి? తెలివైన వారి లక్షణం అది. సత్వగుణస్థితులు ఊర్ధ్వాది లోకాలకు పెడతారు. ఊర్ధ్వలోకాలు అంటే పై లోకాలన్నీ కూడా ఉత్తమ లోకాలు అని అర్థం. ఈ మర్త్యలోకం అంటే ఈ భూమండలం ఇదంతా ఏదైతే ఉందో ఇదంతా కూడా మధ్య ప్లేస్లో ఉన్న లోకం అని అర్థం. అధోలోకాలు అంటే పాతాళము, ఇక వాటి కింద ఉన్న లోకాలు కొన్ని ఉంటాయి. వాటి పేర్లు కూడా ఉంటాయి, పైన ఉండేవి, కింద ఉండేవి, మధ్యలో ఉండేది.
ఓకే, వాటిల్లోకి వెళ్ళడం సంభవం అవుతుంది. ఊర్ధ్వలోకాలకి మధ్యలోకము లేదా అధోలోకాలు, అంటే పైన, మధ్యలో లేదా కింద, వాళ్ళ వాళ్ళ స్థాయిని పరిస్థితిని బట్టి. అలా పోవడం అనేది ఎవరి మీద ఆధారపడుతుందంటే మనం చేసే పనుల మీదే ఆధారపడి ఉన్నాయన్న విషయం గుర్తుపెట్టుకోవాలి. ఎవరు సత్వగుణ స్వభావంతో ఉంటారో, వివేకంతో, విచక్షణతోటి, విజ్ఞానం కలిగి ఉంటారో, పరమాత్ముడనే ఒక చైతన్యం మనల్ని నడిపిస్తుందని ఎరుక కలిగి ఉంటారో, జాగరూకులై ఉంటారో, కాలక్షేపం కాకుండా భగవంతుడి గురించి సాధన చేసుకుంటూ ఉంటారు. ఏ పని చేసినా, ఏ కర్తవ్యం చేసినా, ఏ పోరాటం చేసినా, ఏమి చేయాల్సి వచ్చినా కూడా ప్రతిదీ ధర్మబద్ధంగా ఇది నాకు స్వధర్మము, భగవంతుడు నేను చేస్తున్న పూజ అనే ఒక భగవద్బుద్ధితో చేస్తారు, ఒక ధర్మంతో, ఒక నిష్ఠతో చేస్తారు. చేసిన ప్రతిదీ కూడా ఫలితం ఆశించకుండా పరమాత్మకు అర్పిస్తారు. అలాంటి నిర్మలమైన సత్వగుణ స్థితులు ఎవరైతే ఉంటారో వారు శరీరం విడిచేటప్పుడు కూడా ఆ గుణాలతోని ఆలోచనలతోటే ఉంటారు. కాబట్టి వాళ్ళకి అత్యుత్తమమైన ఊర్ధ్వలోకాలు లభిస్తాయి, మోక్షము కూడా లభిస్తుంది వాళ్ళ సాధనను బట్టి. అదే రజోగుణము ఉన్నవాళ్ళు అంటే ఇది పొందాలి, అది పొందలేదు, ఇది కావాలి, అది అనుభవించాలి, ఇది చెయ్యాలి, అది చూడాలి, అక్కడికి వెళ్ళాలి, దీన్ని సొంతం చేసుకోవాలి, సొంతం చేసుకున్నది ఎప్పుడు నాతోటే ఉండాలి, దీన్ని భద్రంగా కాపాడుకోవాలి, ఎవరో వచ్చి దోచుకుపోకూడదు. ఎప్పుడు కూడా ఈ భౌతికపరమైన సాంసారికమైన ఆలోచనల్లోనే మోహంతో, లోభంతో, వ్యామోహంతో, ఆకర్షణలతోటి, పొందాలని దొరకాలనే వెంపర్లాటలతోటి, పరుగులతోటి ఎవరైతే ఉంటారో వాళ్ళకు ఆ వెంపర్లాటలకి ఈ భూమి బాగుంటుంది. అది కావాలి, ఇది కావాలి, అది అనుభవించాలి, ఇది పొందాలి, ఇది దాచుకోవాలని వెంపర్లాటకి ఏది బాగుంటుంది? సంసారం బాగుంటుంది, అవునా కదా? కాబట్టి వాళ్ళు జన్మ జన్మలో పరిభ్రమిస్తూ ఈ సంసారంలో పుట్టాల్సి ఉంటుంది. పుట్టి మరలా మొదలు పెట్టేస్తారు. నాకు ఈ విషయం చెప్తూ ఉంటే నేను చిన్నప్పుడు ఉన్న ఒక ఘటన ఒకటి గుర్తొస్తుంది, మీతో ఈరోజు పంచుకోలేకుండా ఉండలేకపోతున్నాను. ఇంతకు ముందు రోజుల్లో, పాత రోజుల్లో అండి, వితంతు మాతలను కాశీ వెళ్ళిపోయి అక్కడ ఉండేవాళ్ళు. రామనామం చేసుకుంటూ గంగా స్నానం చేసుకుంటూ సన్యాస జీవనం గడిపేవాళ్ళు వితంతు మాతలు పాత రోజుల్లో. వాళ్ళకి ఈ బెంగాలు, మెడ్రాసు అటువైపు నుండి ఎంతోమంది వితంతువులు కాశీ వెళ్ళేసి సపోర్ట్లో ఎటు చూసినా కూడా తెల్ల ముసుగులు వేసుకుని కాశీలో వాళ్ళే ఉండేవాళ్ళు. మనకి ఒక వాటర్ అని ఒక సినిమా ఉంది, ఆ సినిమాలో కూడా వితంతువుల జీవితం గురించి చూపిస్తూ సాగిన కథనంతో వచ్చింది ఆ సినిమా. ఇంటి నుండి కాశీ వెళ్ళిపోతారు, అక్కడ కూడా వాళ్ళకి రామనామం జపం సాగదు. ఇంట్లో పిడకల కుప్పలో పిడకలు జాగ్రత్తగా వాడుకుంటున్నారో లేదో, కోడలు మొత్తం వాడేస్తుందేమో, నేనేమో ఎన్నో పిడకలు చేసి వచ్చాను, భద్రంగా వాడుకోవాలి. మనసు కాశీకి వెళ్ళినా మనసు పిడకల కుప్ప మీదే, మనిషి కాశీలో, మనసేమో ఇంటి దగ్గర పిడకల కుప్ప మీద. మా పుట్టింటి నుండి తెచ్చుకున్న రోలు, మా అత్తగారు నాకు ఇచ్చిన తిరగలి, మా అమ్మమ్మ గారి నాటి నాయనమ్మ గారి నాటి ఎనపెట్టె, అవన్నీ భద్రంగా ఉన్నాయో లేవో, కోడలు భద్రం చేస్తుందో లేదో. ఇప్పుడు కాశీలో పోతే ఎక్కడ పుట్టాలి?
ఏమండి, అర్థమవుతుంది కదా? రజోగుణం అంటే ఇదే. రజోగుణం అంటే మనం ఎక్కడికి వెళ్ళినా తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనానికి పెడతాం, మనసేమో ఇంటి మీద బీరువాలో తాళం వేసానో లేదో ఆ తాళం నా బ్యాగ్లో వేసుకోకుండా అక్కడే పెట్టేసి వచ్చాను, ఎవరైనా తలుపు తీసినప్పుడు తాళా చేతులు దొరికిపోతాయి కదా. ఇలాంటి ఆలోచనలు ఉంటే ఓకే, ఈ ఆలోచనలన్నీ ఇలాగే కంటిన్యూ అవ్వు, ఇలాంటి పనులే చేసుకోవడానికి నీకు ఈ భూమండలం సంసారం బాగుంటుందనేసి దాంట్లోనే పడిపోయి మరలా పుట్టి మరలా అనుభవించి మరలా వెంపర్లాట్లు వ్యామోహాలు, అది దక్కింది ఇది దక్కలేదు, అది కావాలి, ఇది సొంతం చేసుకోవాలి, ఆరాటాలు పోరాటాలు. రజోగుణం ఉన్న వాళ్ళు మళ్ళా తిరిగి మర్త్యలోకంలో అంటే ఈ మానవలోకంలోనే పుట్టి ఆరాటాలతోటి కాలం గడపాలి. సరే, తమో గుణ స్థితులు ఎప్పుడు బద్ధకము, అలసత్వము, నిద్ర, ఆలస్యము, ప్రమాదము, వ్యామోహము, అజ్ఞానాన్ని జ్ఞానం అనుకోవడము, ఏది అశాశ్వతమో దాన్ని శాశ్వతం అనుకోవడము, ఏది సుఖములా భ్రమింపజేస్తుందో దాన్ని శాశ్వతమైన బ్రహ్మానందం అనుకోవడం, ఈ లక్షణాలన్నీ కూడా తమో గుణం ఉన్న వాళ్ళకు ఉంటాయి. వీళ్ళు ఏమవుతారు అంటే తమో గుణంతో ఉన్న వాళ్ళు మనుషుల్లా పుట్టడానికి కూడా అర్హత లేని వాళ్ళు. వాళ్ళు కీటకాలయ్యి ఎక్కువ ఈ భూమిని తొలుచుకొని లోపలికి వెళ్ళి మనం చూస్తాం కదా, లేదంటే పాతాళాల్లోనూ ఇంకా ఇలాగ పుట్టాలి. క్రిమి కీటకాదులు, జంతువులు, పశువులు, లేకపోతే కీటకాలు గాను ఇలాగ పుట్టేసి ఎప్పుడు భూముల్లో ఎక్కడెక్కడో తొర్రల్లో దూరి నేలల్లో మాళిగలు చేసేసుకొని నేలల్లో దూరి, లేదంటే ఇంకా కింద పాతాళ లోకాల్లోనూ ఎంత జన్మండి అది అంటే పోతా పోతా ఎవడన్నా తొక్కితే నలిగిపోతుంది, ఆ క్రీమే అయిపోతుంది దాని పని. అంతటితో తీరుతుందంటే మళ్ళా క్రీమ్ అయి పుట్టాలి, మరలా ఎవడో తొక్కుతాడు, మరలా పురుగై పుట్టాలి, మళ్ళా ఎవరు తొక్కుతారు, మళ్ళా ఇలాంటి కోట్ల జన్మలు గడిచిపోతాయి. వీటికి సంబంధించిన కథనాలు ఇక్కడ శ్లోకమే ఉంటుంది, మీరు పురాణాల్లో చదువుకోండి. ఈ శ్లోకాలకు సంబంధించిన కథలు, ఎవరు ఎలా పుట్టారు, ఎవరి గతులు ఎలా అయ్యాయి, కథల కథల రూపంలో మనకి పురాణాలు కనపడుతూ ఉంటాయి. మరి మృత్యు ఎప్పుడు వస్తుంది అంటే ఎవరికీ తెలియదు. కానీ ఎప్పుడు వచ్చినా సరే నా భావనలు, నా చర్యలు, నా జీవితము, నా వ్యక్తిత్వము, శీలము ప్రతిదీ కూడా ఇంత చక్కగా ఉండాలి అని డిజైన్ చేసుకోవడము, ఆ బాటలో నడవడము, ఆ విధమైన ఆలోచనలు, ఆచరణలు, ఆ విధమైన వివేకము అవన్నీ కూడా ఆర్జించడం అనేది ప్రతి మనిషి చేతిలో ఉంది. దాన్ని వీళ్ళు చక్కగా వినియోగించుకుంటారా, కాలహరణం చేసి ఉత్తమమైన మానవ జీవనాన్ని పాడు చేసుకుంటారా అనేది వాళ్ళ వాళ్ళ చేతుల్లోనే ఉంది, వాళ్ళ వాళ్ళ నిర్ణయాలపైన ఆధారపడి ఉంది. ఆలోచించండి. భగవంతుడు ఏదో చేయలేదు, భగవంతుడు నాకు ఇవ్వలేదు కాదు. నీకు స్వతంత్రం ఇస్తే నువ్వేం చేస్తున్నావో ఒకసారి పునర్విమర్శ చేసుకుంటే భగవంతుడు నాకు అది చేయలేదు ఇది చేయలేదు అని కంప్లైంట్లు రావండి. కంప్లైంట్లన్నీ మనవే, మనం చేసే పనుల గురించే మనం కంప్లైంట్ చేసుకోవాలి. కానీ మనం అది విస్మరించి భగవంతుడి మీద కంప్లైంట్ చేస్తున్నాం. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.